ఏం పని చేస్తారు? స్టూడెంటా? రైట్ బండి ఇంట్లో హెల్మెట్ పెట్టుకొని మీరు మాత్రం కనపడకూడదు, హెల్మెట్ పెట్టుకోకూడదు. బండి అన్ని జాగ్రత్తగా చేసి జాగ్రత్తగా చూసుకోవాలి పేరెంట్స్.
Thanks అండి.
ఇవన్నీ ఏముంటే వస్తుంటే పోతుంటే అది జాగ్రత్త.
ఇంతకుముందు
లోపల పెట్టుకోవడానికి లేదా?
ఏంటి?
వైర్లు ఏంటంటే
Not you, his eye.
కొత్తదా? నువ్వేం చేస్తున్నావు? నీదేనా బండి? మీ సిఐ గారు మీకు ల్యాప్టాప్ ఏర్పాటు చేశారా? సైబర్ క్రైమ్లన్నీ పట్టుకోవాలి ఇంకా.
సార్ ఒకసారి చూడండి.
లేపేశారా? అట్లనే ఉండాలి. ఈసారి ఇంకా అట్లాంటి వాళ్ళు చేయకముందు కూడా పట్టుకోవడానికి ఎవరు చేసుకో. ఇంత అమాయకంగా చెప్పలేదు అప్పుడు. ఆగేసి ఏం మాట్లాడు, ఏం మాట్లాడు తెలియదు. ఉందా?
సీసీ ఫుటేజ్ వైజాగ్ వెళ్ళి డెకాయిట్ వాళ్ళు.
షీట్స్ అన్నీ ఓపెన్ చేశారు.
Okay sir.
మళ్ళీ వెళ్ళిపోయినాక ఛాలెంజ్ చేస్తావా?
మోడల్
అని ఒకసారి ఇక్కడ మంచి స్పోర్ట్స్ బైక్లన్నీ కొట్టేసినట్టు
షోరూంలో కానీ స్టార్ట్ అవ్వదు సార్, తీసుకురావాలి స్టార్ట్. తీయంటేనే కానీ స్టార్ట్ అవ్వదు సార్.
చెప్తాను. లేజర్ అంటే
దొబ్బేసినప్పుడు స్టార్ట్ చేయట్లేదు సార్, తోసుకొని వెళ్ళి అప్పుడు ఎక్కడో స్టార్ట్.
కెమెరా ఒకవైపు ఎరగదు.
ఆ రోజు నైటే ఉంది సార్, నైట్.
మీరు ఇన్ని పెట్టుకున్నారు, ఇంత కాస్ట్లీ బండి, దానికి ఒక జీపీఎస్ పెట్టుకుంటే
సరే.
ట్రాక్ చేసినా లేకపోతే తోసుకుపోయినా మీకు వెంటనే అలర్ట్ వస్తుంది కదా. జీపీఎస్ ఇన్స్టాల్ చేసుకోండి. లేదు, అయినా కలర్ కూడా సార్. నెంబర్ ప్లేట్ పెట్టి జీపీఎస్ పెట్టండి. ఇవన్నీ ఫేక్ నెంబర్ ప్లేట్. వీళ్ళ మీద పాత కేసులు ఏమి? దీని వీడియోలో ఏదో ఛాలెంజ్ చేస్తున్నారు. ఆ వీడియో ఆయన నన్ను ఎవరు పట్టుకోలేరు. ఏం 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 ఛాలెంజ్ చేస్తున్నారు? మరి ఇవ్వాలి కదా ప్రెస్ నోట్లో. కొంత బుద్ధాలు తీసుకొస్తాం. అలా అంతా గాంజా కేసులు కూడా.
9 వెహికల్స్ 9.
మీడియా మిత్రులందరికీ నమస్కారం అండి. డివిజనల్ ఆఫీసర్ డిఎస్పి గారు ప్రసాద్ గారి ఆధ్వర్యంలో వాళ్ళ నూజివీడ్ టౌన్ ఇన్స్పెక్టర్ మరియు పెదవేగి సర్కిల్ లిమిట్స్లో పలు దొంగతనాలు చేసే గ్యాంగ్స్, డెకాయిటీ చేసే గ్యాంగ్స్ని పట్టుకోవడం జరిగింది. ఈ కేసులు సాల్వ్ చేసే టైంలో వాళ్ళు వాళ్ళ దగ్గర నుంచి ఒక 12 motor cycles Nuzvid town inspectors detect చేశారు. దాని విలువ సుమారు 9 లక్షల వరకు ఉంటుంది. అలాగే మన పెదవేగి ఇన్స్పెక్టర్ పెదవేగి సర్కిల్లో వీళ్ళు కూడా ఒక 5 మందిని అదుపులోకి తీసుకోవడం జరిగింది. వీళ్ళ దగ్గర కూడా ఒక 9 మోటార్ సైకిల్స్ స్వాధీనం చేసుకున్నారు. ఈ నగదు దోపిడీ ఇంకొక కేసు కూడా ఉంది. దాంట్లో కొంతమంది juveniles in conflict with law ఉన్నారు, children in conflict with law. వాళ్ళ దగ్గర నుంచి కూడా ఒక 60 గ్రాముల బంగారం కూడా స్వాధీనం చేసుకోవడం జరిగింది. ఇప్పుడు మనం చూస్తే ఈ ముద్దాయిల వివరాలు: దలాయి గణేష్ అలియాస్ నాగా, రెల్లిపేట, నూజివీడు పట్టణం. షేక్ మెహర్ బాబా, 22 ఇయర్స్, ఇతనిది కూడా గాంధీనగర్, నూజివీడు. చౌటుపల్లి సుభాష్, 23 ఇయర్స్, గొల్లపల్లి గ్రామం, నూజివీడు మండలం. షేక్ అసీఫుల్లా అలియాస్ అసిఫ్, అప్పారావు కాలనీ, నూజివీడు. చిత్తూరు అజయ్ కుమార్ అలియాస్ అజయ్, అప్పారావు కాలనీ, నూజివీడు. వీళ్ళందరూ కూడా ఈ 12 మోటార్ సైకిల్స్ ఈ నూజివీడు టౌన్ నుంచి స్వాధీనం చేసుకున్నవి. వీళ్ళందరూ ఈ చెడు వ్యసనాలకి గంజాయి ఇట్లాంటి చెడు వ్యసనాలకి అలవాటు పడిపోయి ఈ బైక్ దొంగతనాలు చేసి ఈ బైక్లను తీసుకెళ్ళి ఒడిశా అట్లాంటి ప్రాంతాల్లో ఇచ్చి ఈ గంజాయి సేవించడం లాంటి పనులు చేస్తున్నారు వీళ్ళు. వీళ్ళ మీద వీళ్ళని అదుపులోకి తీసుకుని వీళ్ళ దగ్గర 12 మోటార్ సైకిల్స్ కూడా రికవర్ చేయడం జరిగింది. ఇది కాకుండా మన పెదవేగి ఇన్స్పెక్టర్ వాళ్ళ సిబ్బంది అందరూ కలిసి ఈ నలుగురు జూనియర్స్ని కూడా అరెస్ట్ చేయడం జరిగింది. అంతేకాకుండా దొంగతనం కేసు కూడా ఒకటి డిటెక్ట్ చేశారు. సో ఈ పలు దొంగతనాలు, ఈ డెకాయిటీ కేసు ఇవన్నీ కూడా డిటెక్ట్ చేసి మంచి ఉత్తమ ప్రతిభ మన వాళ్ళు కనబరిచారు. కొంచెం చాలా దూరాలు వెళ్ళి ఎక్కడెక్కడ ఈ మోటార్ సైకిల్స్ ఉన్నాయి అలాంటివి ట్రేస్ చేయడం కూడా జరిగింది. చక్కని వర్క్ చేసినందుకు నేను డిఎస్పీ గారిని, వాళ్ళ ఇన్స్పెక్టర్స్ని, వాళ్ళ టీమ్స్ అందరినీ కూడా అభినందిస్తున్నాను.